ఈరోజు పాలకొల్లు మండలం పాలకొల్లు ఎండో ఆఫీస్ నుంచి మాట్లాడటం జరుగుతుంది. ఈరోజు చూసినట్టయితే కనుక పాలకొల్లు మండలంలో ఇరవై ఏడు గ్రామాలు ఉంటే ఇరవై ఏడు గ్రామాల్లో కూడా ఇంతవరకు భర్తకి పెన్షన్ వచ్చేవారు పోతే కనుక ఆ భర్త పెన్షను భార్యకి మార్చడం జరుగుతుంది. ఆల్రెడీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులతో, మోదీ గారి సహకారంతో స్థానిక జనవరులు శాఖ మంత్రివర్యులు డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు ఆశీస్సులతో ఈరోజు పాలకొల్లు మండలంలో మరి అలాంటి పెన్షన్లు సుమారుగా నూట డెబ్భై ఎనిమిది పెన్షన్లు పెన్షన్దారులు ఉంటే వారందరినీ కూడా ఎండిఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి గౌడ చెట్టిపల్లి కళ్యాణ మండపానికి రప్పించి వారికి అందరినీ మీటింగ్ పెట్టి వారందరూ కూడా జనవరులు శాఖ మంత్రి ఆశీస్సులతో వారందరూ కూడా భోజనాలు పెట్టి వారికి పెన్షన్లు ఇచ్చి పంపించడం జరిగింది. అంటే ఎందుకు చెప్తానంటే గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు కూడా పెన్షన్దారులకి ఎప్పుడన్నా కనీసం మీరు భోజనం పెట్టారా అని చెప్పి అడుగుతున్నా. మరి ఈరోజు చూసినట్లయితే ఈ నూట డెబ్బై ఎనిమిది మందికి సుమారుగా ఏడు లక్షల పన్నెండు వేల రూపాయలు ఇక్కడ మరి పెన్షన్దారులందరూ కూడా ఇవ్వటం జరిగింది. మరి అదే రకంగా చూసుకున్నట్లయితే పాలకొల్లు మండలంలో తొమ్మిది వేల ముప్పై మంది పెన్షన్దారులు ఉంటే కనుక ప్రతి నెల కూడా వారికి ఇచ్చే పెన్షన్ అమౌంట్ మూడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల కూడా ఫస్ట్ తారీఖుని పాలకొల్లు మండలం ఇరవై ఏడు గ్రామాలకు కూడా మరి పెన్షన్ అమౌంట్ ఇవ్వటం జరుగుతుంది. మరి అలాగే ఒక్క మండలానికే ఎంత అమౌంట్ ఇస్తే మరి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండలాలకు కూడా ఎంత అవుతుంది అనేది కూడా ఒక్కసారి గమనించవలసిన అవసరం ఉంది. అంటే ఈ పెన్షన్ అనే విషయం భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాలను కూడా మన ఆంధ్ర రాష్ట్రం మాత్రమే వృద్ధులకి నాలుగు వేలు పెన్షను, వికలాంగులకి మరి మూడు నుంచి ఆరు వేలు పెంచడం కానీ, మరి మంచం మీద ఉన్నటువంటి వారికి ఐదు నుంచి పదివేలు చేయటం కానీ, పది నుంచి పదిహేను వేలు చేయటం కానీ, అదే రకంగా వృద్ధులకి మరి మూడుని మూడు వేల నుంచి నాలుగు వేలు చేయటం కానీ, అంటే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో ఆ మాట నెరవేర్చుకోవడం కోసం హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకి సేవ చేస్తున్నారనే దానికి మీద మరి హండ్రెడ్ పర్సెంట్ చేశారనే విషయాన్ని మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. మరి అదే రకంగా చూసుకున్నట్లయితే మరి ఈ పాలకొల్లు మండలంలో మూడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఒక మంత్లీ మాత్రమే. అదే మరి సంవత్సరాన్ని చూసుకుంటే కనుక సుమారుగా నాకు తెలిసి నలభై ఐదు కోట్లు రూపాయలు అవుతుంది. మరి మరి అదే రకంగా మరి ఇదే ఒక మండలానికి ఎంత అవుతుంది, నియోజకవర్గానికి ఎంత అవుద్ది, నూట డెబ్బై నియోజకవర్గానికి ఎంత అవుద్ది అనేది కూడా ప్రజలు ఒకసారి దృష్టిలో పెట్టుకుని ఆలోచించాల్సిన పని ఉంది. అదే రకంగా కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పారో హండ్రెడ్ పర్సెంట్ అలా చేస్తున్నారని దానికి నిదర్శనంగా కూడా మరి ఈరోజు పెన్షన్లు ఇవ్వటం కానీ, గతంలో చంద్రబాబు నాయుడు గారు మరి మామూలుగా ఓట్లు అడిగితే వచ్చి ప్రచారానికి వచ్చినప్పుడు ఆయన ఏదైతే చెప్పారో, నేను ఇప్పుడు నెగ్గితే కనుక ఇప్పుడు ఇప్పటి నుంచే ఏప్రిల్ నెల వెయ్య, మే నెల వెయ్య, జూన్ నెల వెయ్య, మరి జూలైలో నాలుగు వేలు, మొత్తం కలిపి ఏడు వేలు ఇస్తాను చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే చెప్పారో, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆలోచనతో మోదీ గారి సహకారంతో హండ్రెడ్ పర్సెంట్ అప్పుడు ఏడు వేలు ఇవ్వటం కానీ, మరి గత ప్రభుత్వంలో అయితే కానీ మనకు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు నేను ఎగ్గిన వెంటనే వెయ్యి రూపాయలు ఇస్తానని చెప్పి వెయ్యి రూపాయలు పెంచానని చెప్పి మరి రెండు వేలని మూడు వేలు చేస్తానని చెప్పి ఆయన రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై సంవత్సరం రెండు వందల యాభై పెంచి చొప్పుని నాలుగు సంవత్సరాల టైం పట్టింది. మనకి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాగైతే జరగలేదు. హండ్రెడ్ పర్సెంట్ మాట అంటే మాట ప్రకారం చేసాం. కూటమి ప్రభుత్వం అంటే ప్రజలకి సేవ చేసే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అంటే ప్రజల ఇబ్బందులు తెలుసుకునే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అంటే వృద్ధులకి న్యాయం చేసే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అంటే వికలాంగులకి మూడు నుంచి ఆరు వేలు చేసినటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అంటే మంచం మీద ఉన్నటువంటి వాళ్ళకి గతంలో ఐదు వేలు ఉంటే పదివేలు చేశారు, పది పదివేలు ఉంటే పదిహేను వేలు చేశారు. అది యొక్క కూటమి ప్రభుత్వం యొక్క న్యాయం. ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు నలభై ఐదు సంవత్సరాల రాజకీయ అనుభవంతో ప్రజలకి ఇబ్బంది లేకుండా చేస్తున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అదే రకంగా పాలకొల్లు స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర జనవరుల వ్యవసాయ శాఖ మంత్రులు ఆయన ఎక్కడున్నప్పటికైనా ఏ మండలానికి ఆ మండలం కార్యక్రమం పెట్టి, పట్టణంలో కార్యక్రమం పెట్టి వృద్ధులందరికీ సుమారుగా ఈరోజు నాకు తెలిసి నాలుగు రెళ్ళు ఎనిమిది వందల మందికి భోజనాలు పెట్టి పెన్షన్లు దగ్గరుండి ఇప్పించినటువంటి ఘనత స్థానిక శాసనసభ్యులది డాక్టర్ నిమ్మల రామానాయుడు గారిని మీ మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేస్తాం.